YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, రేపు వినాయక చవితి పండుగ సందర్భంగా ముందు రోజే చిన్ని చిన్ని వినాయకులు, పెద్ద పెద్ద వినాయకులు, మహా పెద్ద వినాయకులు విగ్రహాలు సిద్ధం అయ్యాయి. ముఖ్యంగా పులివెందుల పట్టణంలో హడావిడి శుక్రవారం నుంచే కొనసాగుతూ ఉంది. పులివెందుల నియోజకవర్గం పులివెందుల పట్టణంలో దాదాపుగా బ్రాహ్మణపల్లె రోడ్డు నాగలకట్ట వద్ద దొరుకుతూ ఉన్నాయి విగ్రహాలు. ఈ విగ్రహాలను కొనేందుకు క్యూ కడుతూ ఉన్నారు జనాలు. వ్యాపారస్తులు కూడా కడప నుంచి, అటు తర్వాత అనంతపురం నుంచి, ఇతర ప్రాంతాల నుంచి చిన్న చిన్న విగ్రహాలను, పెద్ద పెద్ద విగ్రహాలను తీసుకుని వచ్చి వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. మహిళలు, చిన్నపిల్లల సైతం, పెద్దల సైతం ఈ విగ్రహాలను కొనేందుకు ఆరాటపడుతూ ఉన్నారు. ఈ పక్కన ఉన్న వీడియో చూస్తున్నారు కదా, ఎంత ముచ్చటగా ఉన్నాయో. కొంతమంది మట్టితో చేసిన విగ్రహాలను కూడా తయారు చేస్తూ ఉన్నారు.